Six G O three సెవెంటీన్లో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లాను మూడు జిల్లాలుగా విభజించారు. విభజించిన సమయంలో సీనియర్ ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్దిపేట జిల్లాకు కేటాయించబడ్డారు. సీనియారిటీలో సిద్దిపేట జిల్లా రానందున మెదక్, సంగారెడ్డి జిల్లాలకు కేటాయించబడ్డాయి. జీవో త్రీ సెవెంటీన్లో భాగంగా ఆ సమయంలో వారు వర్క్ చేస్తున్న జిల్లాకి కేటాయించబడ్డాయి. ఇందులో వర్కింగ్ ప్లేస్ మారలేదు. కానీ స్థానికత పైన మూడు ఆప్షన్స్ ఫామ్ అడిగినప్పుడు సిద్దిపేట మొదటి ఆప్షన్ పెట్టుకున్నా కూడా వారికి సిద్దిపేట కేటాయించబడలేదు. కొందరికి జూనియర్స్ అయినప్పటికీ ప్లేస్ మారినందున అవకాశం కల్పిస్తున్నారు. ప్లేస్ మారినందున సీనియర్స్ చాలా నష్టపోతున్నారని సీనియర్ ఉద్యోగ ఉపాధ్యాయులు వాపోయారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా విన్నపం ఏంటంటే, మేము గాంధీ భవన్ దగ్గర ధర్నా చేస్తుండగా మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మా వద్దకు వచ్చి మేము అధికారంలోకి రాగానే నలభై ఎనిమిది గంటలలో త్రీ వన్ సెవెన్ బాధితులందరికీ మీ సమస్యను పరిష్కరించి మీ సొంత జిల్లాలకు పంపుతానని మాకు హామీ ఇచ్చారు. మీరు ఆ రోజు మీరు ఏమన్నారంటే, ప్రభుత్వంలో నేను మార్పు తీసుకొస్తాను, ప్రజాస్వామ్యంలో మార్పు తీసుకొస్తాను, మీ ఉద్యోగులందరికీ మేలు చేస్తాను, త్రీ వన్ సెవెన్ బాధితులందరికీ చేస్తాను అన్నారు మీరు ఆ రోజు. ఓన్లీ స్పౌజ్ వాళ్ళకి, మ్యూచువల్ వాళ్ళకి, మెడికల్ గ్రౌండ్స్ వాళ్ళకి అని అనలేదు సార్. మీరు దాన్ని సవరించుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పుడేమంటున్నారు అంటే, సడన్గా ఒక నైన్ వన్ నైంటీ అని జీవో తీసుకొచ్చి అధికారులు బలవంతంగా దాంట్లో షిఫ్టెడ్, ట్రాన్స్ఫర్డ్ అనే పదాలను బలవంతంగా పెట్టించి మమ్మల్ని బాధితులందరినీ మీరు బాధకు గురి చేశారు సార్. దానిలోనే రిటైన్ అనే పదాలను కూడా మీరు మీరు మళ్ళీ దాన్ని సవరించి పెట్టి మా రిటైన్ బాధితులందరూ కూడా మీరు రిలాక్సేషన్ కల్పించాలని మా రిటైన్ బాధితులందరి తరపున మేము కోరుతున్నాం సార్. రిటైన్ అంటే ఎవరు సార్? మేము ఫస్ట్ మెదక్ ఉమ్మడి జిల్లాలో మేము అందరం రిక్రూట్ అయ్యాము. మేము పద్నాలుగు సంవత్సరాలు ఒక ఉమ్మడి జిల్లాలో ఒకే మండలంలో కొనసాగాం సార్. మాకు ఎందుకు అవకాశం రాలేదంటే మాకు ఎట్లాంటి స్పౌజ్ పాయింట్స్ కానీ, మెడికల్ పాయింట్స్ కానీ, రి అన్మ్యారీడ్ పాయింట్స్ కానీ మాకు ప్రత్యేకమైన పాయింట్స్ ఎవి లేకపోవడం వల్ల మేము ఒకే పాఠశాలలో ఒక పద్నాలుగు సంవత్సరాలు కొనసాగాం సార్. దానికి మేము కాదు సార్, మేము పదమూడు ట్రాన్స్ఫర్లో వెళ్ళినప్పుడు మాకు అవకాశం రాలేదు, పదిహేనులో రాలేదు, పద్దెనిమిదిలో రాలేదు, ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే మాకు ఏ ప్రత్యేకమైన పాయింట్స్ లేకపోవడం వల్లనే మేము అక్కడ ఉండిపోయాం సార్. అక్కడ మేము ఉండడమే మా తప్ప సార్? అయితే మీరు అక్కడే ఉండొచ్చు కదా అని మీరు అనొచ్చు. ఆ రిటైన్డ్ వాళ్ళందరూ ఎవరంటే ఒక సామాన్య పేద మధ్య రైతు కుటుంబానికి చెందిన వాళ్ళం సార్ మేమందరము. ఎందుకంటే మేము ఉద్యోగాలను వదులుకోలేము సార్, ఎందుకంటే కష్టపడి సంపాదించుకున్నాం కాబట్టి. మేము మా భర్తలందరూ వ్యవసాయం చేస్తారు, మాది వ్యవసాయ కుటుంబ నేపథ్యం. మేము వ్యవసాయాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళలేం కదా సార్. పద్నాలుగు సంవత్సరాలు మా ఎంతో మానసి మానసిక క్షోభను అనుభవిస్తూ మేము ఆర్థికంగా నష్టపోయినా కూడా మేము మా స్థానికత జిల్లాల నుంచి కూడా మేము మా పక్క జిల్లాలకు మేము ప్రతిరోజు ప్రయాణం చేశాం సార్. మీరు దానికి సడన్గా ఇప్పుడు మీరు శాశ్వతంగా కేటాయింపులు జరపాల్సింది పోయి ఒక వన్ నైంటీ అని జీవోని తీసుకొచ్చి దాంట్లో మీరు రిటైన్ వారికి అవకాశం లేదనడి ఎంతవరకు ఇది ఎంత అన్యాయం అనేది ఒకసారి మీరు ఆలోచించాలి సార్. మాలాంటి చిన్న చిరుద్యోగులకు కూడా మీ అపాయింట్మెంట్ మాకు ఇవ్వాలి సార్. మార్పు అంటే అది సార్, అసలైన మార్పు అప్పుడు జరుగుతుంది సార్. మాలాంటి వాళ్ళకు మీరు ఒక్కసారి కూడా మీ మీతో మాట్లాడే అవకాశం కానీ మాకు ఒకసారి కల్పించి మా బాధలన్నీ విని మీరు వన్ నైంటీ జీవోను సవరించి రిటైర్డ్ వారికి కూడా వెంటనే అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాం సార్. శాశ్వత కేటాయింపు కూడా మీరు రాష్ట్రపతి గారికి లేఖ రాసి దానికి కల్ తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా మీరు తీసుకొని మా స్థానిక జిల్లాలందరికీ కూడా మమ్మల్ని పంపించాలని మేము కోరుతున్నాం.